ఈరోజు మార్కెట్ యార్డ్లో ఆలగడ్డ మార్కెట్ యార్డ్లో జొన్నలు కొనుగోలు కేంద్రం రావడం జరిగింది ఇక్కడ రైతులతో కూడా మాట్లాడడం జరిగింది అధికారులు ప్రభుత్వం తరఫు నుంచి ఏమేమి చేస్తున్నాము ఏమేం చేయబోతున్నాము అనే ఒక లిస్ట్ కూడా చదివి వాళ్ళకి రైతులకందరూ కూడా చెప్పడం జరిగింది రైతులు కూడా కొన్ని సలహాలు చూసేట్లు వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది దానికి తగినట్టుగానే మేము ప్రభుత్వంతో మాట్లాడి ఆలగడ్డ ప్రాంతంలో రైతులని ఈ కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఇందాక ఒక రైతు చెప్పినట్టుగా కూడా కొనుగోలు కేంద్రము ఈ జొల్లంత కొద్దిగా లేట్గా స్టార్ట్ అయింది దానివల్ల కూడా అంత ఉపయోగం ఉండకపోవచ్చు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది అది కూడా మేము అధికారులతో మాట్లాడతాము అదేవిధంగా ప్రభుత్వం కూడా మాట్లాడి ఈ కొనుగోలు అనేది కరెక్ట్ టైంకి పెట్టకపోతే నిజంగా అంటే రైతుకి ఎటువంటి బెనిఫిట్స్ అంత ఉపయోగం ఉండకపోవచ్చు సో కరెక్ట్ టైంకి మనం కొనుగోలు కేంద్రాలు పెడితేనే రైతు కరెక్ట్ టైంకి పంట చేతికి రావడము కొనుగోలు కేంద్రాలు ఇవ్వడము ఒకేసారి అదే టైంలో జరుగుతేనే రైతు నాకు యూజ్ ఉంటుంది లేకపోతే ఆ స్టాక్ పెట్టుకొని పెట్టుకొని ఆ క్వాలిటీ మారిపోగానే నష్టం జరుగుతుంది రైతుకి అదేవిధంగా పెట్టడానికి కూడా యూజ్ ఉండదు సో అది టైంకి పెట్టేటానికి మేము కూడా చర్యలు తీసుకుంటాము అదేవిధంగా ఈ క్రాప్ ఎవరైతే రైతులు ఈ క్రాప్లో నమోదు చేసుకో చేసుకోకపోతే మీకు ప్రభుత్వం తరఫుంచి వచ్చే బెనిఫిట్స్ కూడా వాళ్ళకి రాకుండా పోతాయి సో అధికారులు కావచ్చు ఫీల్డ్ మీద ఉండే అధికారులు కావచ్చు లేకపోతే రైతులు కావచ్చు మీరందరూ కూడా దృష్టి పెట్టి కంపల్సరీ రైతు పంట వేస్తున్నాడంటే అది ఈ క్రాప్లో నమోదు చేసుకునే బాధ్యత రైతు ముఖ్యంగా తీసుకోవాలా ఎందుకంటే పొరపాటున ఏదన్నా పంట నష్టం జరిగినా అనుకోకుండా వర్షం గాలి అట్లా వచ్చి ఏదన్నా పంట నష్టం జరిగినా కూడా నష్టపరిహారం ఇప్పి ఇప్పించాలన్నా కూడా ఈ క్రాప్లో ఉండాలా అదేవిధంగా ఇటువంటి కొనుగోలు కేంద్రాల్లో రైతు వచ్చి ఇచ్చుకోవాలన్నా కూడా ఈ క్రాఫ్ట్లో వాళ్ళకి నమోదు అయ్యి దాని సో కంపల్సరీ ఈ క్రాఫ్ట్లో నమోదు చేసుకునేలాగా రైతులందరూ కూడా దృష్టి పెట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ రైతులకి ఇప్పుడు ఈ కొనుగోలు కేంద్రాలకి రైతులకి ట్రాన్స్పోర్ట్కి కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయడం జరుగుతుంది సంచులు గనీ బ్యాగ్ సంచులకు కూడా వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది అంతేకాకుండా ఈ క్వాలిటీ అంటే రైతులు క్వాలిటీ బాగుందా బాగా బాగలేదా అని చెక్ చేసుకోవడానికి వాళ్ళ పంట మొత్తం వచ్చిన చేతికి వచ్చిన పంట మొత్తం కూడా నంద్యాలకు ఎక్కడికో తీసుకపోయి వాళ్ళు టెస్టింగ్ చేయించుకోవాలా దానివల్ల ఏదన్నా క్రాప్ చెడిపోయిందని చెప్తే మళ్ళీ అవన్నీ వెనక్కి తీసుకురావాలంటే రైతు ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి ఇక్కడే ఆలగడ్డలోనే మన తాలూకాలోనే మార్కెట్ యార్డ్లో క్వాలిటీ ఎట్లా ఉంది బాగుందా బాలేదా అనేది టెస్టింగ్ ఇక్కడే చేసేటట్టుగా కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది సో వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతు నష్టపోకుండా అన్ని విధాలుగా మనం కవర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది రైతు ఈ రోజు పరిస్థితి ఎట్లా ఉందా అంటే రైతుకి పంట చేతికి రావడమే చాలా గగనంగా ఉంది అటువంటి పరిస్థితులలో మనము అన్నీ కరెక్ట్గా రైతుకు ఇబ్బంది లేకుండా మనం కాపాడగలిగితేనే రైతు బాగుపడతాడు లేకపోతే దేర్ ఇస్ నో పాయింట్ ఇట్లాంటి కేంద్రాలు పెట్టడం కూడా ఉపయోగం ఉండదు సో మనం అందరం కూడా దృష్టి పెట్టి కంపల్సరీగా దృష్టి పెట్టి మనం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఇందాక కొంతమంది రైతులు కూడా బట్టలకు సంబంధించి ఏదైతే ఈ మిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా తిరుపతిలో ఎక్కడ ఉన్నాయి మన లోకల్గా ఎక్కడ ఎక్కడ లేకపోవడం వల్ల సీఎంఆర్ మిల్స్ రైతులు ఇక్కడ తిరుపతికి వెళ్లాల్సిన పరిస్థితి ఉందని కూడా చెప్పడం జరుగుతుంది మనకి మన జిల్లాలో యాక్చువల్గా చెప్పాలంటే కర్నూలు సోనా నంద్యాల సోన చాలా ఫేమస్ అటువంటిది ఇక్కడ మిల్స్ లేకపోవడం వల్ల చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మన లోకల్గానే మన జిల్లాలో కావచ్చు లేదా ఆలగడ్డలో కావచ్చు ఈ మిల్స్ పెట్టడానికి మేము కూడా ఏర్పాట్లు చేయడానికి అధికారులతో అదేవిధంగా సీఎం గారి దృష్టితో మాట్లాడి దీన్ని ఏదైతే మనము చేయగలుగుతామో ఇక్కడ మిల్స్ పెట్టడానికి అవకాశం ఉంటే తప్పకుండా ఇక్కడ కూడా పెట్టిస్తామని చెప్పి రైతులకు నేను మా మాట మాట చెప్పడం జరిగింది సో దానికి తగినట్టుగానే మేము అన్ని విధాలుగా రైతు వాళ్ళు బాగుపడేలాగా మేము చూసుకోవడం జరుగుతుంది నిన్న మొన్న కూడా నేను ఆలమూరు అదేవిధంగా చిన్న వంగలికి పెద్ద వంగలికి కూడా వెళ్ళడం జరిగింది అక్కడ కూడా హార్టికల్చర్ పప్పాయ బనానా లేకపోతే కొన్ని చోట్ల కొన్ని క్రాప్స్ హార్టికల్చర్ క్రాప్స్ డ్యామేజ్ అవ్వడం జరిగింది అనుకోకుండా పెద్ద గాలి వర్షం రావడంతో ఆ పర్టికులర్ ఏరియాలో సో అక్కడ ఎవరైతే రైతులు నష్టమన్నారో వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ అంటే టైంకి వచ్చేలాగా చేయడానికి మేము కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము వన్స్ రిపోర్ట్ అవ్వంగానే కలెక్టర్ గారితో మాట్లాడి సీఎం ఆఫీస్కి పంపించి రైతుకి బాగుపడేలాగా రైతుకి నష్టం లేకుండా చూసుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం చాలా మంది నన్ను వచ్చి అడగడం జరుగుతుంది కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను ఎందుకు లాస్ట్ టైంకి ఈసారికి చాలా గ్యాప్ ఎందుకు పెట్టుకున్నారో కంపెనీ వాళ్ళు నాకు కూడా తెలియట్లేదు అది కూడా వాళ్ళు నిన్న పిలిపించాను ఆయన లేడు అతను మెయిన్ డెసిషన్ మేకింగ్ అతను లేడని చెప్పి రేపు రమ్మని చెప్పినాను సో ఆయనతో కూడా డిస్కస్ చేసి కంపెనీ వాళ్ళతో కూడా డిస్కస్ చేసి పొగాకు రైతు రైతులని ఆదుకునేలాగా మేము కూడా చర్యలు తీసుకుంటాము ఎక్కడ కూడా రైతు నష్టపోకుండా వాళ్ళ సరుకుని కంపెనీ కొనేటట్టుగా మేము ఏర్పాట్లు చేపిస్తాము